హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో మీకోసం అన్నమాట. వీటిని చాలామంది ఊర్లలో అయితే బూర్లు అంటారు, మేము బోర్లు అంటామండి, పూర్ణం బూర్లు అంటాం. ఇక్కడైతే కొన్ని చోట్ల అయితే పూర్ణాలు అంటారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మేమైతే పూర్ణం బూర్లు అంటామండి. పూర్ణం పెట్టి చేస్తాం కనుక పూర్ణం బూర్లు బూర్లు అంటాం. పూర్ణాలని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఎలాగైనా వంటకం అది సేమ్ ఒకటే రకం అన్నమాట. వండి విధానంలో కూడా చాలా తేడా ఉంటుందండి. మేము ఎలా చేస్తున్నామో అది చూపిస్తున్నాను మీకు. నేను పచ్చెనగపప్పు ఉంటుంది కదండి, పచ్చిశనగపప్పుని రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఎలక్ట్రిక్ రైస్ కప్పు కుక్కర్ ఉంటుంది కదా, ఆ కప్పుతో రెండు కప్పులు, అంటే అది హాఫ్ కేజీకి తక్కువ ఉంటుంది, పావు కిలోకి ఎక్కువ ఉంటుంది అన్నమాట. అది చూపిస్తున్నాను మీకు. చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను గురించి అలా చేస్తున్నాను.
రెండు కప్పులు పచ్చి శనగ
శనగపప్పు తీసుకున్నానండి. అది కొంచెం శుభ్రంగా కడుక్కోవాలండి, రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. నేను పప్పు అది ముందు నానబెట్టలేదు, అప్పటికప్పుడు చేస్తున్నాను అనమాట. అప్పటికప్పుడు కడిగేసి అప్పటికప్పుడు పొయ్యి మీద పెట్టాను. ముందు కొంచెం నానబెట్టుకుని ఉంటే తొందరగా ఉడుకుద్ది. నేను అనుకోలేదు, అనుకోకుండా చేసిన గురించి నేను నానబెట్టలేదు అనమాట. అందుకు నేను కడిగేసుకుని శుభ్రంగా నీళ్ళు వేసుకుని అందులో కొంచెం పసుపు వేసుకుని పొయ్యి మీద పెట్టానండి. ఒక పది పది విజిల్లు రానిపిస్తాను అనమాట. పది విజిల్లు కుక్కర్ విజిల్లు రావాలి. పది విజిల్లు వస్తే మెత్తగా అయిపోతుంది. అదే పప్పు ముందు నానబెట్టి ఉంటే కనుక ఒక ఐదు ఆరు విజిల్స్ అయితే సరిపోతుందండి, మెత్తగా అయిపోతుంది. ఇది వరకు పూర్ణం బూరెలు వండేటప్పుడు ఏం చేసేవారంటే పప్పు ఉడకబెట్టాక మళ్ళీ రోట్లో వేసి రుబ్బేవారంట, మిక్సీలో ఆడేవారంట మెత్తగా అవ్వటం కోసం. ఇప్పుడు అంత శ్రమ పడక్కర్లేదండి, ఇందులోనే మెత్తగా అయిపోద్ది అన్నమాట. కొంచెం విజిల్స్ ఎక్కువ వేయించుకుంటే సరిపోతుంది. అలా పొంగు వస్తూ ఉంటుంది విజిల్స్ వచ్చినప్పుడల్లా. ఒక పది విజిల్స్ వస్తే మెత్తగా అయిపోద్ది అన్నమాట. అది చల్లారిన దాకా పక్కన పెట్టుకోవాలండి కుక్కరు. తర్వాత వేడి వేడిది తీయకూడదు, మొత్తం చల్లగా అయిపోయినాక అప్పుడు తీసుకుని మనం గెరిటితో కలుపుకుంటే సరిపోతుంది. మెత్తగా అయిపోయి ఉంటుంది పప్పు. కొంచెం వాటర్ ఉంటే వాటర్లోనే మనం బెల్లం వేసుకుని పాకం పట్టుకోవాలన్నమాట. ముందు ఓన్లీ పప్పు ఉడికించుకోవటమే, అందులో ఉప్పు వేయలేదు ఏమీ వేయలేదు, ఓన్లీ పసుపు వేసి ఉడకబెట్టానండి. అది మొత్తం చల్లగా అయిపోయాక కుక్కర్ విజిల్ మూత తీసి చూస్తున్నాను చూడండి, మెత్తగా అయిపోయింది పప్పు. వాటర్ కూడా పెద్ద ఎక్కువేం కనిపించట్లేదు, లైట్గా కొద్దిగా ఉన్నాయి. అలాగ ఉన్న దాంట్లో మనం బెల్లం వేసేసుకోవచ్చు, కరిగిపోతుంది అన్నమాట. బెల్లం ముక్కల కింద కొట్టుకుని బెల్లం అందులో వేసుకోవాలి. ముందు గెరిటె పెట్టి కలుపుదాం పప్పు. అంగ చూసారా మెత్తగా అయిపోయింది. అదిగో బెల్లం అండి, నేను ఒక కప్పు వేసుకుంటున్నాను అనమాట. అంటే పావు కిలో బెల్లం వేసుకుంటున్నాను అని చెప్పొచ్చు. నేను కొంచెం స్వీట్ అది తక్కువ వేస్తాను అనమాట, బాగా ఎక్కువేను, స్వీట్ కొంచెం తక్కువ వేస్తాను. అంటే బాగా స్వీటు తిక్క తీ తీపి కింద ఉండకుండా సరిపడి ఉంటుంది.
బెల్లాన్ని అలా ముక్కల కింద కొట్టేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసుకుని ఆ పప్పు ఉడికిపోయిన పప్పు ఉంది కదా, అందులో వేసుకుని గెరిటతో కలిపేసుకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుంటే సరిపోతుందండి. అందులోనే కొంచెం లైట్గా వేసుకోవాలి. మనం పెరుగులో వేసుకుంటాం కదా, అలాగా కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. యాలక్కాయలు అవి దంచుకుని ఉంచుకోవాలి. సిమ్లో పెట్టుకుని అలా ఉడకబెట్టుకోవాలండి. అదే వాటర్ వచ్చేస్తుంది. పప్పు వాటర్ కొంచెం ఉంది కదా, అందులోనే బెల్లం వేసాను. బెల్లం అలా మెత్తగా కరిగిపోయి పూర్ణం గట్టిగా అయిందాక అడుగంటకుండా మనం గెరిటితో తిప్పుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే అది చెదిరిపోతుంది అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. చేత్తో ఎంతసేపు అలా కలుపుతూ ఉండాలి. కొంచెం టైం ఎక్కువే పడుతుంది. స్వీట్గా కూడా ఉంటుందండి. పూర్ణం కూడా మంచి కలర్ వస్తుంది. నేను స్క్వేర్ బెల్లం అంటారు కదా, అచ్చు బెల్లం, ఆ బెల్లం వేసానండి. ఆ బెల్లం బాగుంటుంది. ముద్ద బెల్లం అలాంటి శుద్ధ బెల్లాలు అలాంటివి వేస్తే ఉప్పు ఉప్పుగా ఉంటాయన్నమాట. నేను అవి ఎప్పుడు వేయను. అంగ బెల్లం మొత్తం కరిగిపోయి వాటర్ కింద వచ్చింది కదండి. ఆ వాటర్ అంతా ఎగిరి గట్టిగా అయిందాక మనం కలుపుతూనే ఉండాలి. మూడు నాలుగు యాలక్కాయలు మెత్తగా సితగొట్టేసుకుని ఆ పాకం వచ్చినాక అవి కూడా వేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. అందుకు అవి మా పాకం వచ్చేటప్పుడే వేసుకోవాలి. అది ఇంకా పాకం వచ్చేస్తుందండి. అది దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయిన దాకా కలుపుతూ ఉండాలి. గెరిటితో కుదరట్లేదు, అందుకు ఇది పప్పు గుత్తి ఉంటుంది కదా కామ, దాంతో తిప్పుతున్నానండి. అయితే దీంతో అయితే అంటుకోకుండా ఉంటుంది అనేసి తొందరగా కూడా ఎగురుతుందంట. పప్పు గుత్తితో ఇలా తిప్పుతూ ఉంటే తొందరగా ఎగురుద్దంట. గెరిటితో అయితే తిప్పటం కుదరట్లేదు అన్నమాట. అందుకే ఇలా తిప్పుతున్నామండి. ఇది వరకు ఊర్లలో కూడా అలాగే చేసేవారు. పుల్లల పొయ్యి మీద పెట్టి అలా తిప్పేవారు అన్నమాట. చూసారా, ఇంకా గట్టిపడిపోయింది. అలా తిప్పుతూ ఉండాలి, ఇంకా ఆప్టింగ్ లేకుండా నాన్ స్టాప్గా చేత్తో అలా తిప్పుతూ ఉండాలి. గట్టిపడిపోయింది. అది చల్లారినప్పటికి ఇంకా గట్టిగా అవుతుంది అన్నమాట. ఈ టైప్లో ఉన్నప్పుడే మనం పొయ్యి నుంచి దింపేసుకుని పక్కన పెట్టేసుకోవటమే. ఇప్పుడు పలసగా ఉందని ఆలోచించక్కర్లేదండి. అది చల్లగా అయినప్పటికీ గట్టిగా అయిపోద్ది. పూర్ణం ఉండ బూరికి సరిపడేటట్టు వస్తుంది అన్నమాట. అది అలా పక్కన పెట్టేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఈలోపు మనం బూరెలతో చూసుకోవాలి కదా, బూరెలతో చూద్దాం. ఇంకా అయిపోయింది. ఇంకా మన సైడ్ పెట్టేసుకోండి. చూసారా ఎంత గట్టిగా వచ్చిందో, అంత గట్టిగా అయిపోద్ది అన్నమాట. చల్లారినప్పటికీ అంత గట్టిగా అవుతుంది. అందుకే కొంచెం పలసగా ఉన్నప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలి. అంత గట్టిగా ఉంటేనే బూర్ణం బూరు వేసినప్పుడు పూర్ణం చెదరకుండా ఉంటుందండి. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని అది ఉండలు చేసుకోవాలండి. ఉండలు రౌండ్గా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి మోస్ట్ ఫస్ట్. అవి గట్టిగా ఉంటేనే బూరు బూరులాగా వస్తుంది అన్నమాట. లేకపోతే చెదిరిపోతుంది అంటారు కదా, అలాగ అయిపోతుంది. అలా రౌండ్గా ఉండలు చుట్టేసుకుని మనం ఎంతెంత బూరు వేసుకుంటున్నాం, పూర్ణం మటుకు కొంచెం పెద్దగానే ఉండాలండి. బూరి పూర్ణాన్ని బట్టే పెద్దగా వస్తుంది అన్నమాట. ఇంకా అలా బూర్లు పూర్ణానికి అలా చేసేసుకుని అవి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇంకా పూర్ణం ఉంది, నేను కొన్నే చేసి చూపించాను. ఈలోపు ఆయిల్ వేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం కళాయిని. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పిండిని రెడీ చేసుకుందాం. ఇది ఏ పిండి అంటే దోశల పిండి మాట.
కప్పు మినపగుళ్ళకి రెండు కప్పులు బియ్యం వేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసింది ఇప్పుడు ఇది బూరెల తోపు కింద సరిపోతుంది అన్నమాట. ఇదివరకంటే నీ పిండి అది ఆడించి అలా చేసేవారు, ఇప్పుడు ఎవరు అలా చేయట్లేదండి. నేను ఎప్పుడు బూరెలు చేసినా ఇదే టైప్లో చేస్తాను అనమాట. బూరెలు కూడా చాలా బాగా వస్తాయండి, రౌండ్గా వస్తాయి. ఆ పూర్ణం ఉండేమో అందులో వేసుకుని మనం పిండి పట్టించేసి పూర్ణానికి ఆయిల్ వేసేయటమే. ఇంకా అలా వేసుకోవాలండి. చూస్తున్నారా, అలా వేసుకోవటమే. నాలుగేసి నాలుగేసి వేసుకోవాలన్నమాట. బూరి బరువుగా ఉంటుంది కనుక నూనెలో మునుగుతుంది, పైకి తొందరగా తేలదు. వెంటనే కూడా కలపకూడదు, కొంచెం అవి పైకి తేలకపోతే అప్పుడు కదపాలన్నమాట. నూనె హాయ్ వేడెక్కాక వేసుకోవాలన్నమాట. బాగా వేడెక్కాక పూర్ణం బూరెలు వేసుకోవాలి. ఎక్కువసేపు వేగి పని ఉండదండి, తొందరగానే కలర్ వచ్చేస్తాయి. ఇంకా అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాక తీసేసుకోవాలి. తీసి పక్కన పెట్టేసుకోవటమే. అదేనండి బూరెలు చాలా సింపుల్ మాట. కానీ బూరెలు వేయటానికి చాలామంది జడిసిపోతారు, కానీ చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చాలా ఈజీ పర్పస్ మాట. బూర్నాన్ని బట్టే బూరు కూడా పెద్దగా వస్తుంది. ఒక్కొక్కరు తోపు కూడా కొంచెం ఎక్కువ పెట్టుకుని వేసుకుంటారు. స్వీట్ ఎక్కువగా ఉంటే కొంచెం తోపుకు అలా సరిపోద్దని అలా వేసుకుంటారు. ఇంకా ఒక్కొక్క వాయి అయినాక ఒక్కొక్క వాయి అలా వేసేసుకోవటమేనండి. రౌండ్గా వస్తాయి బూరెలు. ఒక్కొక్కటి అంటే పూర్ణం పలసగా ఉందనుకో బూరి నూనెలో సీదేస్తుంది అన్నమాట. అంటే బెజ్జం పడిపోతుంది, బెజ్జం పడిపోయి ఆయిల్లోకి చిమ్మేస్తుంది పప్పు అంతానే. అది అసలు బాగోదు, అప్పుడు ఆయిల్ అంతా నల్ల నల్లగా అయిపోతుంది అన్నమాట. అందుకే బూర్లు పాకం పట్టుకున్నప్పుడే జాగ్రత్తగా గట్టిగా పట్టుకోవాలి. అయిగోనండి బూర్లు అలా రౌండ్ రెడీ అవుతాయి. బాగున్నాయి కదా, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, తింటే చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ నచ్చితే కనుక నేను చేసిన ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో చెప్పాలండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. నాకు అన్ని రకాలు వచ్చాను అనుకుంటున్నాను, ఇంట్లో అన్ని రకాలు చేస్తూ ఉంటాను. ఆ చేసినప్పుడు ఇలా వీడియోలు చేసి పక్కన పెట్టుకుని అన్నీ ఎప్పుడైనా ఒక్కొక్కసారి అలాగా వీడియో పెడతా ఉంటాను అనమాట. అయిగోనండి గిన్నెడు బూరెలు అయినాయి అన్నమాట. ఎలాగున్నాయండి బూరెలు, ఎలాగొచ్చినాయి, బాగున్నాయా, నచ్చినాయా? నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఒక్క లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఒక నలుగురికి వెళ్తుంది అన్నమాట. అందుకే ప్రతి వీడియోకి లైక్ చేయండి లైక్ చేయండి అని చెప్తాను. కానీ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కానీ లైకులు రావట్లేదు. చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.